వారి వారి అకాడమిక్ ఇయర్లో వారికి ఉన్నటువంటి జ్ఞానమును బట్టి మనం ప్రార్థన చేస్తాం కదా. ఇస్సాకు వలె నూటికి నూరు శాతము అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. డిస్టింక్షన్ అంటాం. డిస్టింక్షన్ అంటే ఏంటంటే డెబ్బై కదా, అంటే ముప్పై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో ఒకసారి మా బిడ్డను ఏమంటారు? బాల్యంలో ఉన్నాడు అంటారు కదా.
Seven years.
పద్నాలుగు సంవత్సరాల్లో ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వారిని టీనేజీలో ఉన్నటువంటి వారు యవనములో ఉన్నారంటారు.
Teenage.
ఇరవై ఒకటి, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అంటే వివాహ యవనస్తులుగా వివాహానికి సిద్ధపడినటువంటి వారు.
Young youth.
ఏడు నాలుగులు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారికి సంసారము కదా. ఏడు ఐదులు ముప్పై ఐదు, సంసారములో సమస్యలు. అంటే మీ సంఘములోని సమస్యలను బట్టి నేను ఈ లెక్కలు చెప్పటం కాదు, కానీ మానవ జీవితము సంపూర్ణంగా పరిపూర్ణముగా మహా అయితే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అది కాదు కానీ నేను చెప్పేది ఇది ఏదో యాదృచ్ఛికంగా చెప్పినటువంటి మాట. ముప్పై ఐదు సంవత్సరాల మరి విశ్వాస జీవితంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు సంఘము. ఈనాడు సంఘాన్ని మనము చూసినప్పుడు, పరిశీలించినప్పుడు, పరీక్షించినప్పుడు ఎన్నో సంఘములో డాగు ఉంది, మచ్చ ఉంది, మరక ఉంది. కానీ దేవుడు ఏమని కోరుకుంటున్నాడు? సంఘము పరిశుద్ధముగా ఉండాలని కోరుకుంటున్నాడు. పై ఉన్నాను, మీరు సారము కలిగిన వారుగా ఉండాలంటూ ఉన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు వెలుగు సంబంధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అఫ్కోర్స్ ఈ ముప్పై ఐదు సంవత్సరాల గతాన్ని మనకి ఇప్పుడు అవసరం లేదు. ఈ రెండు మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. బహు అంటే కొంచెం, కాలము బహు కొంచెముగా ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడొచ్చారు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి అరుదించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మూడున్నర సంవత్సరాలు అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి సేవ చేశాడు. అప్పుడు వచ్చాడు అందరి కోసం, ఇప్పుడు రాబోతున్నాడు కొందరి కోసం. రైట్, అవునా కదా? ఆ కొందరిలో నీవు నేను మనము ఉండటానికి యోగ్యులమా కాదా అనేది నా మాట. కొందరి కోసం రాబోతున్నాడు ఆయన. యేసుక్రీస్తు అందరికీ ప్రభువే, కానీ అందరూ కూడా ఆయన చిత్తం ఏమిటి చెప్పండి? అంతటా అందరూ మారు మనసు పొందాలని. ఏ పాపి నశించటము అంటే ఏమని అర్థము? అందరూ కూడా ప్రభు వారితో సహవాసము కలిగి నివాసము కలిగి ఉండాలని ఆయన ఇష్టం. అది అందుకని అంటున్నాడు, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలుగా జీవించాలి అంటే కొంచెం కష్టమైనా సరే కొన్ని విధి విధానాలు ఉంటాయి, అవునా కదా?
పిల్లలకైనా, పెద్దలకైనా, వృద్ధులకైనా, యవనస్తులకైనా, స్త్రీలకైనా, పురుషులకైనా, బాలులకైనా, బాల్యకైనా, అంటే మనుషులుగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక డ్యూటీ ఉంది. నేను ఎప్పుడు చెప్పే మాట చెప్పండి, మీ సంఘానికి నేను చాలాసార్లు వచ్చాను. ఒక డ్యూటీ ఉంది మనుషులకి. ఏం డ్యూటీ అది? ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. ఇదంతయు విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన కట్టడలను అనుసరించి ఆయన మార్గములో నడుచుచుండవలెను. విధి అంటే మనిషిగా పుట్టినందు పుట్టినందుకు నా డ్యూటీ ఏంటి? దేవుని యందు భయము అంతవరకు మనము మట్టిలో కలిసిపోయే వరకు, ఆ మహిమలో చేరే వరకు. రైట్. ఇది ఇందాక మాట్లాడుతూ సంఘము అంటే స్త్రీలకు పురుషులు ఉంటారు కదా, స్త్రీలు పురుషులు సంఘములు ఉంటారు. స్త్రీల బాధ్యతలు ఉన్నాయి, పురుషుల బాధ్యతలు ఉన్నాయి, భార్యల బాధ్యతలు ఉన్నాయి, భర్తల బాధ్యతలు ఉన్నాయి. రైట్. అంటే భార్య భర్తలకి ఏమనుంది? భార్య భర్తను ఖచ్చితంగా నూటికి నూరు శాతము ప్రేమించాలి. భర్త బాధ్యత ఏంటి, డ్యూటీ ఏంటి? ఖచ్చితంగా నూటికి నూరు శాతము లోబడి, అపోజిట్, చర్యకు ప్రతిచర్య. అలాగే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు ముప్పై ఐదు సంవత్సరాల సేవ లేదా పరిచర్య జీవితములో, విశ్వాస జీవితములో మనము విశ్వాసములో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నామా? విశ్వాసములో విజయానికి సోపానాలు కలలు కంటూ ఉన్నామా? లేదా అవిశ్వాసములో అపజయానికి మూటగట్టుకుంటున్నామా? ఇది నా ప్రశ్న. ప్రభు రాకడ వరకు ఇక కాలము బహు కొంచెముగా కొంచెమే ఉంది. ఎప్పుడు వస్తాడో తెలియదు. అప్పటికైనా సరే నీ సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎత్తబడేటువంటి సంఘముగా ఉండటానికి నీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఏదైనా దర్శనం ఉందా? క్రీస్తునందున ప్రియమైన దేవుని ప్రజలారా, దేవాతి దేవుడు ఈరోజు ఒక హెచ్చరిక చేస్తున్నాడు మనల్ని. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, అదంతా అవసరం లేదు నాకు, చదువుతారా మాట? ఒకే ఒక లైన్ ఉంటది, అందరు చదవండి.
మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను,
నేను వినను.
ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసిన, అవునా కదా? గంటకి ఎన్ని నిమిషాలు? అరవై నిమిషాలు ప్రార్థన చేసిన. నిమిషానికి ఎన్ని సెకండ్లు? అరవై సెకండ్లు ప్రార్థన చేసిన వినను అంటాడు. ఎందుకని చెప్పండి? ఎక్కడ లోపం ఉంది?
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఎందుకని వినడు చెప్పండి? ఎందుకని వినడు? గుడ్డితనము కలిగి. అది అవిశ్వాసం అంటే. విశ్వాసి అంటే డెఫినేషన్ ఏంటంటే దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు. అవిశ్వాసి అంటే దేవుడు అంటే ఎరగనటువంటి వాడు, అంతే. అంటే మన మన సహవాసము ఎవరితో? లోకముతోనా, దేవునితోనా? ఎవరితో మనం సహవాసం చేస్తూ ఉన్నాం? అవిశ్వాసముతో మనము అపజయాల పాలవుతున్నాము, రోగాల పాలవుతున్నాము, అప్పుల బాధల్లో ఉంటున్నాము, అనారోగ్య సమస్యల్లో ఉంటున్నాము, ఇంకా కక్షలు, కార్పణ్యాలు, అసూయ, ద్వేషాలతో రగిలిపోతూ ఉంటున్నాం. విశ్వాసము కలిగి ఉంటే నిజంగా మనము దేవుని సన్నిధిలో ఎదగటానికి అవకాశము ఉంది. అయితే దేవుని మందిరములో మనం ఎలాగూ ఉండాలో అది నేను ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడదలుచుకున్నాను. విశ్వాస జీవితములో మన జీవితం యొక్క లక్ష్యము, గమనము, గమ్యస్థానము ఏమై ఉన్నది ఒకసారి ఆలోచన చేసినట్లయితే మూడు విషయాలే చెప్పి నేను ముగిస్తాను. దేవుని సన్నిధిలో నీవు నేను మనం అందరము కూడా, ఒకటి భౌతిక మందిరం, ఆత్మీయ మందిరం. మందిరాలు రెండు రకాలు. భౌతిక మందిరములో దేవుని యొక్క తేజోమహిమ ఉన్నది. నీ శారీరకమైనటువంటి నీ మందిరములో ఏమున్నది? పరిశుద్ధత ఉన్నదా? దేవుడు నీతో నివా నివాసము చెయ్యాలి అంటే, నీతో సహవాసము కలిగి ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు, నిబంధనలు మనము ఖచ్చితంగా పాటించవలసిన వారమై. చూడండి, ఇక్కడ ఇందాక అన్నయ్య చదివించినటువంటి వాక్య భాగంలో ఇరవై మూడవ దావీదు కీర్తన, చిరకాలము నేను యెహోవా మందిరములో చిరకాలము చదువుకుంటున్నామే గాని దానిని పాటించగలుగుతున్నాం. ఆరు నూరైనా నూరు ఆరైనా అని. అంటే ఎంతో మంది కాలగర్భములో మందిరానికి వచ్చారు, వెళ్ళిపోయారనే మాట రాకూడదు. నిజమైనటువంటి విశ్వాసముతో ఉన్నటువంటి వారు కష్టమైన, నష్టమైన, బాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఉన్నవైనా, లేనివైనా, కొదువైనా, కొరతైనా, అక్కరైనా, అవసరతైనా, ఏది ఏమైనా సరే దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మందిరము నుండి మనము వేరు కాకూడదు. అది నా ఉద్దేశం. హల్లెలూయా. మనం ఉంటూ ఉంటాం. మనం ఎవరితో సహవాసము చేయాలి? శాశ్వతుడైనటువంటి దేవునితో మనము సహవాసము కలిగి ఉండాలి. అది అంతలో కనబడి అంతలో మాయమయ్యే వారితో మనము స్నేహము చేసిన, సహవాసము చేసిన, నివాసము చేసిన అవన్నీ కూడా ఏమైపోతాయి? కాలగర్భములో కను కనుమరుగైపోతూ ఉంటాయి. అందుకని ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనాకారుడు రాసిన దావీదు కీర్తన పదిహేనవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసినట్లయితే మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను, సమయం లేదు కనుక.
యెహోవా,
యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ గుడారములో నీ పరిశుద్ధ పర్వతములో
నీ పరిశుద్ధ పర్వతములో నిలవదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి.
అర్థం చేసుకోండి మాట. యెహోవా నీకే ఆ మొట్టమొదట మానవుల యొక్క నివాస స్థలం ఎక్కడ? మొట్టమొదట ప్లీజ్ తొందరగా చెప్పాలి.
ఏదెను తోట.
ముప్పై ఐదు సంవత్సరాల విశ్వాస జీవితంలో మన జ్ఞానం ఎంత చెప్పండి?
ఏదెను తోట.
నివాస స్థలము మొట్టమొదటగా ఏదేను వనము. ఆహారం ఇచ్చేదిగాను ఎంతో సుందరంగా తీర్చిదిద్దినటువంటి నివాస స్థలం అది. అటువంటి మంది అటువంటి తోటలో ఉండటానికి దేవుడు మొదటి మానవులైనటువంటి ఆదాము అవ్వలకు అనుమతిని ఇచ్చారు. ఏమీ లేకపోవటం వల్ల గెంటి వేయబడ్డారు. ఏమీ లేకపోవటం వల్ల వారికి యథార్థత. ఆదామా నువ్వెక్కడ ఉన్నావు నాయన అంటే ఏం చెప్పాడు? నేను దిగంబరిగా. అంతకుముందు ఎలా ఉన్నాడు? అంతకుముందు ఎలా ఉన్నాడు? మహిమతో నింపబడ్డాడు. అదంతా చెప్తే సమయం సరిపోతుంది. భక్తులను సన్మానించేవారుగా ఉండి వ్యాపారము చేయకూడదు, ఇతరుల మీద రాళ్ళేయకూడదు, నింద మోపకూడదు. రైట్, అవన్నీ ఉన్నాయి కదా. చదవ తర్వాత చదవండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. మొట్టమొదటగా దేవుని మందిరములో ఉండటానికి యథార్థత, నీతి. మనలో ఎవరిలో నీతి ఉందా? నాలో అయితే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని మందిరములో దేవుడే చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో, నీతిమంతుడు లేడు ఒక్కడు. అయితే ఎలా నీతిమంతులమయ్యాము? మానవులందరము కూడా నీతి లేని వారమే, భక్తి లేని వారమే, ప్రేమ లేని. ఇరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనం చూసుకోండి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళయ్యా, నా హృదయంలో ఏముందయ్యా అని చెప్తాడా? చెప్తాడా చెప్పండి? ఎంత ఫ్యాట్ కాంటెంట్ ఉందో చెప్పగలడు, కానీ నీ హృదయం యొక్క తలంపులు ఆయన చెప్పటానికి ఆయన కూడా అర్హత లేదు. కానీ హృదయ హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన, దాన్ని పరిశీలించి పరీక్షించేటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప ఇంకొకడికి ఎవరికి కూడా ఈ లోకములో తెలియదు.
యెహోవా తప్ప. యెహోవాయే పరిశీలించు.
అది ఇంటర్నల్ పార్ట్, తలంపులు. మనం చిన్నప్పటి నుండి కూడా మన దేహమంతా కూడా మన తలంపులన్నీ కూడా కేవలము చెడ్డవి అని రాయబడింది. అంటే మన మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలను మనం గమనించినప్పుడు మన హృదయము మోసకరమైనది, మన తలంపులు చెడ్డవి. ఇక ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ ముక్కు, ఈ నోరు, ఈ నాలుక, ఈ పెదవులు, ఇవన్నీ చూస్తే ఎలా ఉన్నాయంట? అతి ఘోరాతి ఘోరంగా.
వాటిని వివరించడానికి సమయం లేదు, కానీ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధకములుగా దేవునికి అప్పగించుడి. సభలో పాల్గొన్నటువంటి నీవు నేను మనం అందరము కూడా దేవుని మందిరములో ఎలా ఉండాలి అంటే యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి. దేవుని బిడ్డల్ని అంటే దేవుని సేవకుల్ని మనము అవమానపరచకూడదు, హేళనగా పాలనగా మాట్లాడకూడదు, లంచము పుచ్చుకు, నేను చెప్పే మాట కదా, అది చదవాలి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. పదిహేనవ దావీదు కీర్తనలో లంచము పుచ్చుకొనకూడదు, వడ్డీ వ్యాపారము చేయకూడదు, తన చెలికానికి కీడు చేయకూడదు, నష్టము కలిగినను మాట తప్పకూడదు, మడమ తిప్పకూడదు. మూడవ మూడవదిగా చూద్దాం ఇంకొక మెట్టు, యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం ముగిస్తాను.
యెషయా యాభై ఏడు.
నిత్య నివాసి అయిన వాడు
నిత్య నివాసి అయిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారిని వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను.
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ప్రాణమును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప ఉజ్జీవింప చేయుటకు వినయము వినయము గల వారి నివసించుచున్నాను.
దేవుడు నీతో నీలో నివాసము చేయాలి అంటే నీవు ఎవరితో సహవాసం చేయాలి? జీవము గల దేవునితో సహవాసము చేయాలి.
యెహోవాతో.
దేవుని మందిరములో ఎలా ఉండాలి?
మౌనం.
యథార్థంగా, నీతిగా, భక్తిగా ఉండాలి. రైట్? భౌతిక మందిరములో, భౌతిక పరమైనటువంటి మందిరములో దేవుని యొక్క తేజస్సు ఉన్నది. నీ శరీరమైనటువంటి మందిరము దేవునికి సహవాసముగా, నివాస స్థలముగా మార్చబడాలి అంటే మొట్టమొదటిగా నీవేమి చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారిని నీ ఇంటిలోనికి, నీ ఒంటిలోనికి ఆహ్వానించాలి. రైట్? తద్వారా నిన్ను కూడా ఒక అతిథిగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. నీ గృహము కూడా ఆనంద గృహముగా మార్చబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ ఇంటిలో, నీ ఒంటిలో ప్రతిష్ఠించుకో. ఈ మందిరం యొక్క వార్షికోత్సవ సభలో మందిరముకున్నటువంటి ప్రత్యేకత, ప్రాముఖ్యత, విశిష్టతను నీవు గౌరవించి ఎక్కడ పుట్టావో అక్కడే చావాలి. ఏ మందిరములో నీవు రక్షణ పొందావో చివరి వరకు, నీలో శ్వాస ఉన్నంత వరకు, మట్టిలో కలిసిపోయే వరకు చంచలత్వముతో కూడిన మనసు లేకుండా ఇక్కడే ఇక్కడే నుండి ఎక్కడికి వెళ్ళాలి? మనము మట్టిలో మట్టిలో బ్రతికే వరకు, ఆ మహిమలో చేరే వరకు దైవజనునితో కలిసి సాగాలని మిమ్మల్ని వేడుకుంటూ చివరిగా, యేసు లేక ఎవ్వడైనా చేరలేదు మోక్షము, యేసు లేని.